నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే రవ్వ కర్జికాయలండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చాలా ఈజీగా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా మనం కజ్జికాయను కూడా చాలా రకాలుగా చేస్తూ ఉంటాం, కానీ ఈరోజు నేను ఈ రవ్వ కజ్జికాయని ఎలా ప్రిపేర్ చేశానో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ గోధుమ పిండి తీసేసుకొని కొద్దిగా ఒక చిటికెడు మాత్రమే సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మనం చపాతి పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేసుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసామంటే పిండి అనేది మనకు లూజ్ అయిపోతుందండి. చూడండి, పిండిని ఈ విధంగా కలిపి పెట్టేసుకొని కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని పిండిని చూడండి ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న బాదం ముక్కలు వేసేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు బాదం ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను కూడా వేసేసుకొని వీటిని కూడా ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రవ్వ కజ్జికాయల్లో కొంచెం మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని ఈ బొంబాయి రవ్వను కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నాలుగు నిమిషాలు మంచి దోరగా వచ్చే వరకు, కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజ్ కప్పు పంచదార కూడా వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను చక్కెరతో చేస్తున్నాను, మీకు ఇష్టం లేకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక ఐదు ఇలాచీల్ని కొద్దిగా చక్కెర వేసేసుకొని మిక్సీ పట్టి వేసేసానండి. లేదు కొద్దిగా ఇలాచీల్ని కచ్చాపచ్చాగా దంచి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేశానండి. ఈ లోపల మనకు పిండి కూడా కొద్దిగా నానిందనమాట. మరీ ఎక్కువగా నానిపోతే కూడా కజ్జికాయలు మెత్తగా వస్తాయండి. కొంచెం క్రిస్పీగా ఉండాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు మనం రవ్వ వేయించుకునే వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇంకా పూరీ పీట తీసేసుకొని పొడి పిండి వేసేసుకొని చిన్న సైజులో పూరీలాగా చేసేసుకోవాలండి. మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా ఈ విధంగా ఉండేటట్లు పూరీలాగా చేసేసుకోవాలి. మరీ మందంగా చేసామంటే మన కజ్జికాయలు అనేది మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా అండి ఈ రవ్వ, ఎండు కొబ్బరి, ఇదంతా కూడా ఈ పూరి మధ్యలో పెట్టేసుకోవాలి, ఫిల్లింగ్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని మనం అంటే మనకు ఎంత కావాలనో అంత ఫిల్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ పెట్టామంటే బయట వచ్చేస్తుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని ఆ పూరీకి చుట్టూరు ఇలా లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే అది బయట రాకుండా మనం ఇలా కొద్దిగా వాటర్తో తడుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా దీన్ని చేసేసుకొని చుట్టూ అంచుల్ని ఇలా ఒత్తేసుకోవాలి, ఆ ఫిల్లింగ్ బయట రాకుండా. అదంతా బయట వచ్చిందనుకోండి మనకు ఆయిల్ అంతా కూడా మాడిపోయి ఇదవుతుంది. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసేసుకొని ఈ విధంగా చుట్టూ అంచులకు ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. లేదు మనం కజ్జికాయలు ఒత్తుకుంటాం కదా అండి, అందులో కూడా వేసేసుకోవచ్చు. లేదు ఇలా సింపుల్గా ఫోర్క్తో కూడా ప్రెస్ చేసేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. ఇదే విధంగా నేను అన్నీ చేసి పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తుందండి, చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతుంది. సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి మనకు మంచి కలర్ వచ్చింది, అలాగే క్రిస్పీగా కూడా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా చేశానండి. కావాలంటే చూడండి ఈ విధంగా చేతితో కూడా మనం ఇలా కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను రవ్వ కజ్జికాయల్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశానో చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.